వెళ్దామా సార్?
కిడ్నాప్ చేసి వెళ్తామని అడుగుతావా? పోనీ.
తర్వాత చైర్మన్ వచ్చే వరకు చిన్న విరామం తీసుకుందాం. Stay tune.
Shankar, వరదాన్ని చూసావా?
అసలే వడ్డీ ఎలా కట్టాలని ఆలోచిస్తుంటే వాడెక్కడా వీడెక్కడా నన్ను అడుగుతావేంటి? పోయా.
చెప్పు శంకర్, డబ్బులు ఇస్తాను. విషయం కొంచెం పెద్దది.
ఉదయం నాలుగింటికి సహాయం పోటు తీసుకుని లోనికి వెళ్ళాడు సార్.
సార్, సరిగ్గా చైర్మన్ బ్యాంక్ వచ్చి వెళ్ళిన అన్ని రోజుల సీసీటీవీ ఫుటేజ్ డిలీట్ అయింది.
అదే డేట్లో రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ కెమెరాస్లో రికార్డ్ అయి ఉంటుందిగా, ఆ ఫుటేజెస్ తీయండి.
సార్.
తరువాతి చైర్మన్ రాక ఆలస్యమవుతున్నందువల్ల వాడుకదారులు యో బ్యాంక్కి సంబంధించిన సమస్యలుంటే అడగచ్చు.
అకౌంట్ ఓపెన్ చేసి ఐదు వేలు వేసి ఉంచాను. పది నెలల తర్వాత డబ్బులు తీయడానికి వస్తే అకౌంట్లో ఏమీ లేదు. అడిగితే ఏదేదో చెప్తున్నారు ఈయన.
జీరో బ్యాలెన్స్ అకౌంట్లని క్యాన్సిల్ అయ్యాయి. మినిమం ఐదు వేలు అకౌంట్లో ఉండాలి.
అకౌంట్లో ఐదు వేలు ఉండేదిగా
సార్. ప్రతి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు. ఐదు వేలల్లో మొదటి నెల ఎస్ఎంఎస్ ఛార్జీలు నలభై రూపాయలు తీసేస్తే నాలుగు వేల తొమ్మిది వందల అరవైగా ఉంటుంది. ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేదుగా, దానికి ప్రతి నెల ఐదు వందలు ఫైన్. పది నెలల్లో ఐదు వేల రూపాయలు ఖాళీ. ఇప్పుడు ఆవిడే కదా మాకు డబ్బులు ఇవ్వాలి.
ఇస్తారు.
ఏమయ్యా, హుండీలో వేసి ఉంచిన డబ్బు అలాగే ఉండేది కదయ్యా.
సార్, ఫోన్ చేసి టార్చర్ పెట్టి క్రెడిట్ కార్డు అంటకట్టారు సార్. ఇంతకుముందు అయితే ఫ్రెండ్స్ని అడిగి తీసుకుని మేనేజ్ చేసేవాడిని. కార్డు ఉంది కదా అని యాభై వేలు స్వైప్ చేశాను. ఈ రోజుకి మూడు లక్షలు అప్పు ఉంది, తీర్చలేకపోతున్నాను సార్.
చక్రవడ్డీ తీసుకునేవాడైనా అడిగితేనే అప్పిస్తాడు. వీళ్ళు ఫోన్లు చేసి చేసి ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి అప్పులు అంటకట్టి సావగొడుతున్నారు సార్.
తీసుకున్న లోన్ ఎప్పుడో కట్టేశాను సార్. ఇంకా నాలుగేళ్ళు కట్టాలి, వడ్డీ ఎక్కువైంది అంటున్నారు సార్.
ఆపోయ్యా, మీరు మొదలు పెట్టండి సార్.
ఇప్పుడు కూడా కొట్టు అనే అంటున్నావు, డబ్బులు ఇవ్వవు కదా.
ఏయ్ ఏయ్, నన్నెందుకు చూస్తున్నావు? అగ్రిమెంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, అన్నిటినీ చదవాలి.
సార్, అప్లికేషన్ ఇచ్చి సంతకం పెట్టమన్నారు సార్. సంతకం పెట్టాను, అందులో ఏం రాసిందో నాకేం తెలుసు.
ఈయన చదవకపోతే బ్యాంక్ ఎలా రెస్పాన్సిబుల్? ఇప్పుడు ఎందుకు కొట్టా?
హర్ష ఎందుకు ఇంకా రాలేదు?
అయితే నన్నెందుకు కొడుతున్నావు?
హర్ష ఇక్కడికి పదిహేను నిమిషాల్లో రాకపోతే కొట్టచ్చు అని అగ్రిమెంట్లో రాస్తుంది. చదివి చూపించండి మేనేజర్ సార్.
నేను అది చదవలేదే.
దానికి నేనెలా బాధ్యునవుతాను చెప్పండి? మీరే కదా చదివి సంతకం పెట్టుండాలి.
రాసుంది సార్.
చెయ్యొదలరా. Idiot.
Camera camera.
ప్రజల డబ్బు ఇరవై ఐదు వేల కోట్లు ఏమైంది? ఈయనకి కూడా నలభై పర్సెంట్ లాస్ అంట పాపం. యాంటో సార్, స్టేషన్లో దొంగను ఎలా విచారిస్తారు?
కొట్టే సార్ విచారిస్తాం.
ఇక్కడ మాత్రం ప్రశాంతంగా ఉన్నావు.
గొప్పోళ్ళని కొట్టడం అంటే
వెయ్యి రూపాయలు దొంగిలిస్తే పట్టుకు కొడతారు, ఇరవై ఐదు వేల కోట్లు దొంగిలిస్తే చూసి భయపడతారు. మొదలెట్టండి సార్.
Okay sir.
ఇలాంటి వాళ్ళని బాగా వేయాలి.
సరిపోలా?
కొమ్ము కొమ్ము బాగా కొమ్ము, వదలబాక.
సరిపోలా?
ఏ త్వరగా ఇంటర్నేషనల్ వాటర్లోకి వెళితే తప్పించుకోవచ్చు. మ్యాటర్ చాలా పెద్దది.
చెప్పేస్తాను చెప్పేస్తాను చెప్పేస్తాను.
ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బు ఎక్కడా?
లాస్ అయింది.
ఎలామ్మా?
సార్, పెట్టుబడి పెట్టేటప్పుడు mutual fund set market risk అని చెప్పే కదా సార్ వీళ్ళ రెప్స్ జాయిన్ చేస్తున్నారు.
నిజమా? ఓ రెప్పుకు ఫోన్ చేయండి.
సరే సార్.
హలో, your bank శ్రవణ్ణి. ఎవరు?
సార్ నమస్కారం, నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు. ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది, దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి.
చేసేద్దాం సార్. కొత్తగా ఓ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది, అందులో వేద్దాం సార్.
అది రిస్క్ అని
ఏ పిచ్చోడు చెప్పాడు? డబ్బుకి నేను గ్యారంటీ. ఇలా చూడండి సార్, ఎవరిని ఎలాంటి ఐడియాలు అడగండి, కన్ఫ్యూజ్ చేసేస్తారు. నేనే మీ దగ్గరికి వస్తాను.
కొంచెం మీ టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా శ్రవణ్?
టీవీ వాల్యూమా? ఎందుకు?
ఇక్కడికి ఎక్కువ కొడుతుంది సార్.
నువ్వు పనిచేసే బ్యాంకుని ఇక్కడ దోచుకుంటున్నారు.
జఫా, అది కూడా తెలియకుండా నువ్వు కస్టమర్ వెంట పడుతున్నావా?
సార్ సార్ టార్గెట్ ఇస్తున్నారు సార్, మమ్మల్ని ఏం చేయమంటారు సార్?
ఇలా అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఇరికించడం న్యాయమా?
మేము అబద్ధం చెప్పట్లేదు సార్, లైట్గా నిజాన్ని దాస్తున్నాం అంతే కదా.
ఇదంతా నీ ట్రైనింగ్. మీ రెప్స్కి టార్గెట్లు పెట్టి పరోక్షంగా తప్పు చేయమని రెచ్చగొడుతున్నారు.
సి, మా కస్టమర్స్ మోసపోలేదు, మా కంపెనీలో ఇన్వెస్ట్ చేశారు.
ఓ,
మేము సునీల్ అనే వ్యక్తి బ్రోకరేజ్ కంపెనీ ద్వారా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేశాం, లాస్ అయింది అంతే సార్.
ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టుండొచ్చుగా. షేర్ మార్కెట్లో ఓ మంచి కంపెనీలో పెట్టుబడి పెట్టుండొచ్చు కదా.
అది మీరు సునీల్ సార్ని అడగాలి.
ఓ, ఆయన్ని అడగాలన్నమాట.
మిస్టర్ సునీల్ ఎక్కడున్నా షోకి రావాలి.
హలో, ఆయన ఇండియాలో లేరు, ఆయన మొరీషియస్లో ఉన్నారు.
కాదే, పక్కనే ఉన్న గ్యాస్ స్టేషన్లో కారు డిక్కీలో పడుకుని ఉండడం చూశానే.
ఆఖరిసారి అడుగుతున్నాను, చెప్పకపోతే గొంతు కోసి సముద్రంలో పారేస్తాను.
ముందు ఏసీ సారే పొడి అడిగారు. ఆ తర్వాత వేరే టీం వచ్చి మూడు కోట్లు ఇచ్చి.
మూడు కోట్ల?
అవును, రెండు టన్నుల ఆర్డిఎక్స్. పేలితే వైజాగ్ వైజాగ్లో ఒక ఏరియానే ఉండదు.
చూడు కన్నా, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. సిటీ అల్లకల్లోలమవుతుంది. బ్యాంకు చుట్టూ ఆల్రెడీ మనం చెక్ చేసాం. బ్యాంక్ని కనెక్ట్ చేసే రోడ్లో వచ్చి అన్ని బళ్ళను చెక్ చేయండి. ఒక్క బండిని వదలదు.
Operation your bank activated. Operation your bank activated.
Load the weapons. Come on, fast.
Weapons బయలుదేరే.
చావబోయే జనానికి ఆర్ఐపి పోస్ట్ రెడీ చేయమను. వన్ అవర్లో అంతా అయిపోతుంది. చైర్మన్ తప్ప బ్యాంకులోంచి ఎవడూ ప్రాణాలతో బయటికి రాడు.
తరువాతి ముఖ్య అతిథిగా మిస్టర్ సునీల్ విచ్చేశారు. Welcome to the show mister Sunil. Mister Harsha, stock ఎక్స్చేంజ్లోని సర్వర్ని పెట్టి కొన్ని వేల లక్షల కోట్లు మోసం చేసిన వాడిని నమ్మి ఎలా పెట్టుబడి పెట్టారు?
ఇది లేటెస్ట్గా ఆయన చేసిన స్కామ్. మేము ఇన్వెస్ట్ చేసినప్పుడు
మంచివారుగా ఉండేవారా? చెప్పండి సునీల్, ఇరవై ఐదు వేల కోట్ల ప్రజల డబ్బు ఎక్కడా? చెప్పండి సునీల్, షేర్ మార్కెట్లో పెట్టిన ప్రజల డబ్బు ఏమైంది?
పది కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన లాస్ అయింది.
అదెలా పది కంపెనీలు లాస్ అవుతాయి?
షేర్ మార్కెట్ అంటే అలాగే ఉంటుంది సార్.
యాంటో.
Okay sir.
చెప్తాను చెప్తాను చెప్తాను. ఆ పది కంపెనీలు ఇతని బినామీ కంపెనీలు.
సుప్పన తెదవా బేవర్ సెదవా అయిపోయావురా.
ఓ, ఆ పది కంపెనీలు వీరి కంపెనీలా?
అవును. చిన్న కంపెనీల్ని తక్కువ రేటుకి కొన్ని లిస్ట్ చేసి ఆ కంపెనీలో ఇన్వెస్ట్ చేశాను. టూ ఇయర్స్లో లాస్ అయినట్టు సెటప్ చేసి ఆ డబ్బు మొత్తం కొట్టేశాం.
ఆ డబ్బంతా ఎక్కడా?
నేను ఈయనకే ఇచ్చాను.
డబ్బు ఎక్కడా?
ఇతన్ని అడగండి.
డబ్బు ఎక్కడ సార్?
ఈయన్ని అడగండి.
డబ్బెక్కడా?
నేను ఆయనకే ఇచ్చాను.
డబ్బెక్కడ సార్?
ఇతన్ని అడగండి.
ఈయన్ని అడగండి.
నేను ఆయనకే ఇచ్చాను సార్.
యాంటో డబ్బు ఎక్కడుందో తెలిసేంత వరకు నువ్వు కొడుతూనే ఉండాలి.
సార్, Okay sir.
చెప్తాను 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 చెప్తాను. నువ్వు ఊరుకోరా, దెబ్బలు తినలేకపోతున్నాను.
Camera camera.
Sir, డబ్బు ఈ బ్యాంక్లోనే ఉంది. ఆ సార్, మెసేజ్ బోల్ రहा हूँ, ట్రస్ట్ మీ. కరెన్సీ చెస్ట్ కింద ఒక సీక్రెట్ లాకరు ఉంది. అందులోనే ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్ ఉంది.
కమిషనర్ సార్, ఇప్పుడు చెప్పండి, నేను బ్యాంకుని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంకును అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారా?
సార్, ట్రాఫిక్ కెమెరాస్ కూడా చెక్ చేసాం సార్. చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ ఒక కంటైనర్ వచ్చింది సార్.
చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంకుకి వచ్చి వెళ్ళాడు. వచ్చి వెళ్ళిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది. బ్యాంక్ సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది. దీని అర్థం బ్యాంకు లోపల ఉండాల్సిన ఆ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు లేవు. దాన్ని చైర్మన్ కొట్టేశాడు. కొట్టేశాక ఎందుకు బ్యాంకుని దోచుకోవడానికి ప్లాన్ చేయాలి?
సార్, ఇక్కడ జరిగిందంతా వెంట వెంటనే న్యూస్లో లీక్ అయింది సార్. కానీ శామ్ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవ్వలేదు. మన రాజేషే ప్రస్తుతం తరచూ.
సార్, లోపలికి వెళ్ళిన ప్రభా ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్.
ఆ రాజేష్ లాక్కురండి.
సార్.
రాజేష్, ఇక్కడ జరిగిందంతా న్యూస్లో వచ్చేసింది. కానీ బ్యాంకుని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్నే అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు?
నాకు అదే డౌట్ సార్.
నేను అంత వెర్రిపప్పను కాను రాజేష్.
తెలుసు సార్. Sir sir sir
షూట్ చేయను, భయపడకు. చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్ళి బ్యాంకు గుమ్మం దగ్గర వదిలేస్తా.
Sir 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 please sir please sir.
మర్యాదగా నిజం చెప్పు.
బ్యాంకులో ఉన్న వాళ్ళందరినీ చంపేయబోతున్నారు. చైర్మన్ని తప్ప మిగతా వాళ్ళందరినీ చంపి ఆ నేరాన్ని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద వేయబోతున్నారు.
ఎలా?
వీడొక టెర్రరిస్ట్. మమ్మల్ని కొట్టి తుపాకులతో బెదిరించి ఏదేదో మాట్లాడాడు. మేము ముగ్గురు మాట్లాడేదంతా అబద్ధమే.
లైవ్ కట్ అయింది సార్.
మన న్యూస్ మొదలుపెట్టు.
లైవ్ వైర్ ని తెంచేసిన తీవ్రవాదులు.
Terrorist has captured your bank.
బ్యాంకులోకి చొరబడిన తీవ్రవాదులు. డార్క్ డెవిల్ అనే వ్యక్తి ముఠా సాయంతో తీవ్రవాదులు బ్యాంక్ దోపిడీకి పాల్పడ్డారు.
Terrorists are trying to destroy the Indian economy by giving false narrative to the people.
మొదలెట్టేశారా తీవ్రవాదంట.
ఎన్కౌంటర్ లేపేస్తారా?
ఏవేవో నాటకాలు ఆడుతున్నారు మావా, వాళ్ళు వదలకూడదు.
బ్యాంకు మధ్యలో పాలనలోనే ఉంది, వెళ్దామా?
రండి పోదాం.